అందరికీ నమస్తే. నేను మీ జర్నలిస్ట్ ప్రవీణ్. నేను చెప్పే మాటలు కొంతమందికి ఇబ్బంది అవుతున్నాయి, చేదుగా వినపడుతున్నాయి. మనం ఈ మధ్య కాలంలో పాలకుర్తిలో జరిగేటువంటి కార్యక్రమాలు, అక్కడ ఉన్నటువంటి ఇబ్బందులు, అక్కడ ప్రజలకు జరుగుతున్నటువంటి అన్యాయాలపైన, అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో సొంత కార్యకర్తల తిరుగుబాటు పైన మనం మాట్లాడడం జరిగింది. ఆ విషయాలు కొంతమందికి చేదుగా వినపడుతున్నాయి. పలు రకాలుగా బెదిరింపులకు అక్కడ ఉన్నటువంటి వారు పాలు పడుతున్నారు. మీ బెదిరింపులకు భయపడే వాళ్ళం కాదు. ఒకసారి మీ ముఖ్యమంత్రి గారే చెప్పినటువంటి విషయాన్ని ఒకసారి వినండి. తర్వాతకి ఆలోచన ఉన్న వాళ్ళైతే అర్థం చేసుకోండి, లేదంటే మీ ఇష్టం. ఒకసారి మీ ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడిరో ఒకసారి విన్నాక మీరు మాట్లాడండి.
సాగర్ వాళ్ళందరినీ కుటుంబ సభ్యులు, సోదరులు, వాళ్ళందరినీ మంచిగా చూసుకోవాలి. వాళ్ళందరినీ కష్టం సుఖాలలో కలుపుకోవాలి. ఒకరికి బాధ ఉన్నది, ఒకరికి దుఃఖం ఉన్నది, ఒకరికి కోపం ఉన్నది, ఒకరికి ఆలోచన ఉన్నది, ఒకరికి ఆశ ఉన్నది. నువ్వు స్థానిక శాసనసభ్యుడివి, ఓపికతో అందరినీ కలుపుకోపోవాలి. ఎందుకంటే
అంత మంచిగా చేసుకపోయే మందుల సామేలికే సలహా ఇస్తున్నారు. అంత మంచిగా ప్రజలతోటి మమేకమయ్యి వాళ్ళ ఇంట్లో మనిషిలాగా మెదులుతున్న మందుల సామేలకే ఆ సలహా ఇస్తున్నారు. పాలకుర్తి కాడ ప్రజలు తీవ్రంగా ఖండిస్తున్నారు, వ్యతిరేకిస్తున్నారు. పాలకుర్తి కాడ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తిరగబడుతున్నారు, వ్యతిరేకిస్తున్నారు. పాలకుర్తి కాడ నాయకులు తిరగబడుతున్నారు, వ్యతిరేకిస్తున్నారు అని చెప్పి మనము మన ఛానల్లో వేయడం జరుగుతున్నది. అది మీకు చేదుగా వినపడితే మనం ఏం చేయలేం దానికి. అక్కడ జరుగుతున్నటువంటి వ్యతిరేక కార్యక్రమాలు, అక్కడ జరుగుతున్నటువంటి ప్రజలకు జరుగుతున్నటువంటి అన్యాయాలపైన మనం మాట్లాడినాము. ఓకేనా? ప్రసాదరావు గారు మరి కాంగ్రెస్ పార్టీలో పాలకుర్తి కాడ ఇంత జరుగుతున్నా అధిష్టానానికి వినపడట్లేదా? ఎందుకు ఇక్కడ అధిష్టానం చర్యలు తీసుకుంటలేదు? మరి ఎందుకు దీని విషయం పట్ల మాట్లాడతలేదు అని చెప్పి మీ పార్టీకి సంబంధించినటువంటి నాయకుడు ప్రసాదరావు గారు స్టేట్మెంట్ ఇచ్చినటువంటి పరిస్థితి, మీడియా ముందుకు వచ్చి మాట్లాడినటువంటి పరిస్థితి. సొంత చుట్టమైనటువంటి తిరుపతి రెడ్డి గారు మీడియా ముందుకు వచ్చి మాట్లాడినటువంటి పరిస్థితి ఇంటర్వ్యూలో. దేవరుప్పుల కాడ ఫస్టే పెద్ది కృష్ణమూర్తి గౌడ్ను ఇబ్బంది పెట్టి ప్రజల కోసం పనిచేసినటువంటి పెద్ది కృష్ణమూర్తి గౌడ్ను పార్టీలకు వెళ్ళి వెళ్ళగొట్టే ప్రయత్నం చేస్తుందని మనం చెప్పి చూపెట్టే ప్రయత్నం చేసినాం. ప్రజలకు ప్రభుత్వానికి మధ్యల వారధిగా మీడియా వ్యవహరిస్తుంది. మీరు కొంచెం బుద్ధి ఉన్న వాళ్ళైతే అర్థం చేసుకోవాలి. మనం చెప్పేటువంటి వార్తలు ఏవైతే ఉన్నాయో అక్కడ జరుగుతున్నటువంటి ప్రజలు తిరగబడ్డరు. మరి అది కూడా కోవట్లేనా చేసింది? ఆ రోజు ఒకరోజు మీరు అక్కడ జరుగుతున్నటువంటి ఇండ్ల పంపిణీ కార్యక్రమానికి పోతే ఒక మహిళ మొత్తం మీదికి ఎగబడి తిట్టినటువంటి పరిస్థితి ఉన్నది. మీరు ఆ నుంచి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. మరి అది చూపెట్టినాం, అది కూడా చూపెట్టొద్దా? ప్రజలది తిరగబడ్డది కూడా చూపెట్టకపోతే మరి మీడియా ఉన్నది ఏమిటికి? మీకు భజన చేసుకుంటూ ఉండాలనా? వాళ్ళు గత ముప్పై ఏళ్ళ నుంచి కష్టపడుతున్నారండి అని చెప్పి ప్రయత్నం మనం చేసినాం. పార్టీకి వాళ్ళు కష్టపడుతున్నారని చెప్పే ప్రయత్నం చేసినాం. దానికి మీకు చాలా బాధ అవుతున్నది, బెదిరింపులకు పాల్పడుతున్నారు. మీరు ఎంత బెదిరించినా ఇంకా ఎక్కువ చేస్తాం, కానీ అది మనం ఆపే ప్రసక్తి ఉండదు. ఎందుకంటే ప్రజలకు జరుగుతున్నటువంటి సమస్యలను మాట్లాడే ప్రయత్నమే మీడియా చేస్తుంది కాబట్టి మీరు బెదిరించడం ఆపుకోండి. ఓకే ప్రజలారా, సబ్స్క్రైబ్ చేసుకోండి R news H D YouTube channel, దమ్మున్న ఛానల్. ఎందుకని చెప్తున్నా అంటే ఎవ్వరి ప్రలోభాలకు భయపడకుండా, ఎంత పెద్ద నాయకునికైనా భయపడకుండా ప్రజలకు జరిగే అన్యాయాలను వెలికి తీసే ప్రయత్నం ఈ ఛానల్ చేస్తుంది కాబట్టి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. Thank you.